మరి రేపు ఇచ్చేటప్పుడు రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తారా మీరు ప్రకటించిన కౌలు రైతులు ఉంటే వాళ్ళ లిస్ట్ ఎంత నిజంగానే ఉంటే మీ దృష్టికి వచ్చిన లిస్ట్ ఎంత వాళ్ళకి పదహైదు వేలు ఇస్తారా మీరు చెప్పిన మాట అమలు చేస్తారా ఎందుకంటే చెప్పింది ఒకటి అమలు అయితే లేదు కాబట్టి ఇవన్నీ మాటి మాటికి అడగాల్సి వస్తుంది మాటి మాటి గుర్తు చేయాల్సి వస్తుంది ఐదు వందల బోనస్ చెప్తే రెండు పంటలు అయిపోయా బోగస్ అయిపోయింది అది రైతులు కూడా చాలా జోగ్గా తీసుకుంటున్నారు ఏ చెప్పనేదే చెప్పిన అది ఇస్తా పోతుందా సార్ ఏదో కాలబెట్టి ఆ కేసీఆర్ ఇచ్చినట్లు రైతు బంధించినా చాలు సార్ మాకు అంటున్నారు ఇక ఐదు వందలు బోనస్ అన్నప్పుడు మేమే నమ్మలేదు కానీ పదిహేను వేలు రైతు బంధు అంటే నమ్మినాం సార్ అది ఒక్కటి మేము చేసిన పొరపాటు అని రైతులు అంటున్నారు ఇప్పుడు కాలబెట్టి పదిహేను వేలు ఎకపోతే ఎగిపోయి కేసీఆర్ ఇచ్చినట్లు పదివేలు కాలబెట్టినా చాలు సార్ మాకు అని రైతులు అంటున్నారు కాబట్టి మీరు ఇచ్చింది ఒక్కొక్కటి బోగస్ అని ప్రజలకు అర్థమైపోతుంది మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇప్పటికి మొదలయ్యలే లీక్ ఏమిస్తున్నారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పథకాలైనా అమలు జరగాలి లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలి న్యాయబద్ధంగా జరగాలి అంటే వాళ్ళు చెప్పే వాదన వాళ్ళ భాష రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం రేషన్ కార్డులను తీసేసి కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామంటున్నారు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన లీక్లు ఆల్రెడీ నేనేమంటున్నా మంచిదే సంతోషం మరి ఈ మాట ఎన్నికలప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం రేషన్ కార్డులను మేము హేతుబద్ధీకరిస్తాము మా ప్రభుత్వం వచ్చినాక మొత్తం కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్న మాట చెప్పలే ప్రజలను నమ్మించడానికి ఏం చెప్పిండ్రు కార్డులు ఎవరికి లేవో వాళ్ళందరికి అర్జెంటుగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు మీరు కానీ ఇప్పుడు మాట మార్చి ఏం చేస్తున్నారు ఉన్న రేషన్ కార్డులు అన్నీ పనికిరావు అనే స్టేటస్ తీసుకొని పోయి కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు ఇక టీవీ ఉంటే కార్డు ఉండదు మోటార్ సైకిల్ ఉంటే కార్డు ఉండదు భూమి ఉంటే కార్డు ఉండదు అనేక ప్రామాణికాలు పెట్టి రేపు మహాలక్ష్మి యాల్స్ వస్తే కూడా సైజు తగ్గించి ఇంతకే వర్తింపజేస్తున్నామని చెప్పడానికి చేసేటువంటి కుతంత్రాలు ఇవన్నీ కూడా ఇవి నేరుగా అంగీకరించకుండా ఇప్పుడు ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిన తర్వాత కూడా పెద్దలు జప్రకృష్ణ నారాయణ గారు ఓ మాట అన్నారు ఇవి అవివేకమైనటువంటి హామీలు ఇవి ఆచరణలో సాధ్యమయ్యే హామీలు కానే కాదు ఉన్న బడ్జెట్ కాక ఈ కొత్త హామీలు అమలు చేయాలంటే లక్ష ఇరవై వేల పైచిల్కు కోట్లు అవుతుందండి ఎవ్వరూ చేయలేరు ఇది అసాధ్యమని అని చెప్పాను ఎన్నికలైనా కానీ ఇంకో మాట చెప్పాను ఇప్పటికైనా మించింది లేదు మీరే అధికారులకు రావాలనుకున్నారు వచ్చిండ్రు ప్రజలు మీకు ఇచ్చిండ్రు ప్రజలకు చెప్పండి తప్పైంది ఇవి మాత్రం ఇస్తావు ఇవి మాత్రం ఇవ్వమో అని చెప్పండి ఇప్పటికైనా అని చెప్పాను ఇవి వాళ్ళు పాటిస్తారా కాంగ్రెస్ పాటిస్తుందా ఇప్పటికి దబాయించి ఉల్టా దబాయించే చెప్తారు వాళ్ళు లేదు సూలేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఏడు నెలలు వెళ్ళిపోయా ఎనిమిదో నెల రాబోతుంది రుణమాఫీకి సంబంధించి గ్రామాలలో సంబరాలు చేస్తుందండి ఇదే ఖర్చు చదుం నాకు అర్థం కాదు రుణమాఫీ చేయాలని క్యాబినెట్ నిర్ణయించిందంటే దానికి గ్రామాలలో సంబరాలంటే ఏమైనా అర్థం పడదా ఉందానండి పాలాభిషేకాలు చేస్తాం సిగ్గు ఉండాలి కదా ఇట్లా చేయనీకే రుణమాఫీ చేస్తామని ఎన్నికలప్పుడు చెప్పారు మీరు ఇవాళకి అమలు కాలే ఎప్పుడు అమలు అవుతుందో తెలియదు పోలి అమలు అయినాడన్నా నువ్వు ఇచ్చిన పది మందికో ఐదు మందికో ఇచ్చిన్నాడన్న పాలాభిషేకం చేస్తే ఓ ఏడు పేర్చినట్లు గతే లేదు ఇప్పటికీ పాలాభిషేకాలు ఈ సినిమాలో సోపత్ ఎక్కువండి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి మీద సినిమా ఏం చేస్తారు ఆడియో రిలీజ్కి ఒక ఫంక్షను వీడియో రిలీజ్కి ఒక ఫంక్షను ప్రీమియర్ షో పెడితే ఒక ఫంక్షను ప్రముఖుల్ని పిలిచి సినిమా బాగుందా బాగానేది చూపిస్తే ఒక ఫంక్షను మీడియాని పిలిచి చేస్తే ఒక ఫంక్షన్ ఇట్లా చేస్తారు కదా ప్రమోషనల్ యాక్టివిటీ అదంతా నేను తప్పడతలేను అది వాళ్ళ కమర్షియల్ యాక్టివిటీ బిజినెస్ యాక్టివిటీ ప్రమోషనల్ యాక్టివిటీ సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కారు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కూడా ప్రతిదానికి ఫలితం లేకుండానే ఫలితం రాకుండానే ప్రమోషనల్ యాక్టివిటీ మొదలుపెట్టింది నిజమా కదా నేను చెప్పింది ఏమైనా అద్భుత కల్పన ఉందా ఎవరు చేస్తారా అనండి ఇట్లా ఏదైనా ఒక పథకం చిత్తశుద్ధిగా అమలై ప్రజలు సంతోషపడితే పాలాభిషేకం చేసినట్టే ఎస్ సంతోషం రైతులుగా మేము కూడా సంబరపడతాం నిజంగా అమలైతే అరే అమలేదు పాలాభిషేకమైందండి బాబు సిగ్గుపడాలే బాధ్యత కలిగిన ఘనత వహించినటువంటి గొప్ప మీడియా సంస్థలు ఏం పని చేస్తున్నావు ఇటువంటి విషయాల్లో పొరపాటు ఇటువంటిదే కనుక కేసీఆర్ ఏదైనా జరిగి ఉంటే అమలే కాకుండా పాలాభిషేకాలు జరిగి ఉంటే ఓ యని అంతర్జాతీయ సమస్య అంతర్జాతీయ వేదికల దాకా తీసుకుపోతుంది మనవులు ఘనత వహించినటువంటి కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా వాళ్ళు దీన్ని ఎత్తి చూపని కూడా చేత కదా అండి నాకు అర్థం కాదు ఏమనిపించదా ప్రజలకు బాధ్యత వహించడం అంటే ఇదేనా కేసీఆర్ను ఆడిపోసుకోవడమేనా ఏ నెల గత ప్రభుత్వం అయిపోయి కొత్త ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వానికి దారిత్యన్ను లేదు కనీసం ఎత్తి చూపే బాధ్యత కూడా తీసుకోరా ఎవరు మేధావులు సరే సరే వాళ్ళంతా బ్రాకెట్లలో ఉండవారు ఇప్పుడు బయటికి రారు మాట్లాడారు నా రిక్వెస్ట్ దయచేసి ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు బ్యాడ్ ప్రెసిడెంట్స్గా పోవద్దు బ్యాడ్ ప్రెసిడెంట్గా సెట్గా అవ్వద్దు ఇటువంటివన్నీ